LOTUS Janata NEWS కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి బార్ అసోసియేషన్లో జై భారత్ నేషనల్ పార్టీ అధినేత జేడి లక్ష్మీనారాయణ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై అవగాహన కల్పించడానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. జేడి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మార్పులు చేసి సామాన్యులకు అన్యాయం జరగకుండా చూడాలని కోరారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు అయితే నిరక్షరాస్యులు, సామాన్యుల మీద దుష్ప్రభావం చూపుతుందన్నారు. జ్యుడిషియరీ లేకుండా అధికారం ఎగ్జిక్యూటివ్ చేతిలో పెడితే రాజకీయ నాయకులకు అండగా ఉంటుందన్నారు. దీనికి మేధావులైన న్యాయవాదులు ముందుకు రావాలని జేడి లక్ష్మీనారాయణ సూచించారు. చట్టాన్ని వ్యతిరేకిస్తూ అనకాపల్లి బార్ అసోసియేషన్ 100 రోజుల నిరసన చేపట్టడాన్ని జేడి లక్ష్మీనారాయణ అనకాపల్లి బార్ అసోసియేషన్ సభ్యుల అందరికీ అభినందించారు. అలాగే నూతన కార్యవర్గాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు అందరూ జేడి లక్ష్మీనారాయణను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో bar association president Kumar, secretary Durgarao, మిగతా కార్యవర్గ సభ్యులు, సీనియర్ న్యాయవాదులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.